కోరుతా ఉన్నా. రెండోది, నక్కపల్లిలో ఉన్నటువంటి సముద్ర తీరం రెండు పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలుగా సుమారుగా మూడు ఎకరాల విస్తీర్ణం సముద్ర తీరాన్ని ప్రైవేట్ వాడికి అప్పగించడం అనేది సరైనటువంటిది కాదు. సముద్ర తీరాన్ని నీ లీజు కూడా కాదు, మొత్తం సముద్ర తీరాన్ని మూడు కిలోమీటర్లు అప్పచెబుతున్నారు. పోర్ట్లు అనేటువంటివి దేశానికి ముఖద్వారాలు. పోర్ట్లు ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళితే మారక ద్రవ్యాలు, మాఫియాలు, అన్ని రకాలైనటువంటి అరాచక కార్యక్రమాలు జరుగుతాయి. ప్రైవేటు పోర్ట్ అనేటువంటిది అక్కడ మత్స్యకారులు ఉన్నారు. మత్స్యకారుల గ్రామాలన్నీ కూడా డిఎల్పురం ఒకటే కాదు, అక్కడ రాజీపేట అనేది ప్రధానమైనటువంటి మత్స్యకారుల గ్రామం ఉంది. అట్లాగే మిగిలినటువంటి ఆరు గ్రామాలు మత్స్యకారుల గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలన్నింటికి కూడా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. బోయపాడు, అమలాపురం, బంగారమ్మపేట, పెంటకోట ఈ గ్రామాలను స్వయంగా మేము ఆ గ్రామాలన్నింటిలో కూడా పర్యటన చేయడం అనేటువంటి జరిగింది. ఈ గ్రామాలన్నింటిలో మత్స్యకారులు ఉన్నారు.
ఎవరు?
వాళ్ళు ఇప్పటికే కాలుష్యం వల్ల హె హెట్రో డ్రగ్స్ వల్ల ఇప్పటికే వాళ్ళు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు.
లేదు లేదు ఇంకా.
ఇప్పుడు మిగిలినటువంటిది కానీ కూడా చేస్తే ఈ గ్రామాల మత్స్యకారులు ఎక్కడికి పోతారని అడుగుతున్నారు.
నర్సింగరావు నర్సింగరావు.
నీకు స్థానిక ప్రజలు కావాలా, లేకపోతే ప్రైవేట్ కంపెనీలు కావాలా, ఆర్సెలార్ మిట్టలు కావాలా? ప్రైవేటు మీద మోజుతో ప్రైవేటు విధానాలకు అనుకూలంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పుడు విధానాల వల్ల సముద్ర తీరంలో అత్యధికం ఈరోజు ప్రైవేటు వాళ్ళ పరమైపోయింది. గంగవరం పోర్టు పోవడం వల్ల గతంలో ఓ మూడు వందల మంది ఉద్యోగాలు, అది పెద్ద గ్రామం, ఇరవై ఐదు వేల జనాభా కలిగినటువంటి గ్రామం, ఈరోజు ఉపాధి లేక పొట్టలు చేతపట్టుకొని ఇతర రాష్ట్రాలకి పోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది.